Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
kakinada రూరల్లో ఈ నెల ముప్పైవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మాఘమాసం సందర్భంగా kakinada రూరల్ మండలం సర్పవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 bhavanarayana swamy దేవస్థానంలో మాఘమాస ఉత్సవ పూజా కార్యక్రమాలకు తరలివచ్చే భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు కల్పించామని ఆలయ కార్యనిర్వహణ అధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ తెలిపారు. సోమవారం ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాఘమాసం సందర్భంగా దేవస్థానంలో నిర్వహించే పూజాది కార్యక్రమాలలో సుమారు ఐదు లక్షల మంది పాల్గొంటారని అంచనా వేస్తున్నట్లు తెలిపారు.
kakinada రూరల్ మండలం సర్పవరం గ్రామంలో వేంచేసిన శ్రీ bhavanarayana swamy వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతున్నాను. శ్రీ స్వామివారి దేవస్థానంలో మాఘమాసం నెల రోజులు అత్యంత వైభవంగా ఇక్కడ ఉత్సవాలు జరగడం ఆనవాయితీగా ఉంది. శ్రీ స్వామివారు సుమారు ఐదు సంవత్సరాల క్రితం ముగ్గురు భావనారాయణులు స్వామివార్లు ఇక్కడ ప్రతిష్ఠ చేయబడి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా ఈ స్వామివారికి కార్తీక మాసంలో కూడా ఎక్కువ మంది భక్తులు దేవాలయానికి వస్తారు. అదేవిధంగా మాఘమాసంలో శని ఆదివారాలు కూడా భక్తులు అత్యధికంగా వస్తారు. నాలుగు ఆదివారాలు సుమారు ముప్పై వేల నుంచి నలభై వేల మంది వరకు భక్తులు ఇక్కడికి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకుని పొంగలి నైవేద్యం పెట్టుకుని స్వామివారి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి వెళ్ళడం ఆనవాయితీగా జరుగుతుంది. ఆదివారం ఆదివారం వచ్చిన ప్రతి భక్తుడికి ఉచిత అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ దేవాలయంలో ప్రస్తుతం ట్రస్ట్ బోర్డు లేనందున స్థానిక గౌరవనీయులు శ్రీ పంతం నానాజీ గారు ఎమ్మెల్యే గారు ఒక ఫెస్టివల్ కమిటీని ఏర్పాటు చేసి ఉన్నారు. దానికి గౌరవనీయులు శ్రీ పుల్లా శ్రీరాములు గారిని చైర్మన్గా నియామకం చేస్తూ రేపు కమిషనర్ వారి ఉత్తర్వులు రాబోతున్నాయి. ఈ కార్యక్రమంలో ఈ నెల రోజులు వారి ఆధ్వర్యంలో కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నుంచి ప్రతి భక్తుడు ఇచ్చిన ప్రతి రూపాయి బియ్యం కానీ, పప్పు కానీ, కూరగాయలు కానీ, ఏ విధమైనటువంటి దేవస్థానానికి ఇచ్చిన వస్తు రూపైనా కానీ ధన రూపైనా కానీ ఏ విధమైన వాటికి కూడా ప్రతి ఎటువంటి రసీదులు లేకుండా భక్తుల నుంచి తీసుకోవడం జరగదు. ప్రతి భక్తుడికి రసీదులు ఇచ్చేటట్టు చేసి మేము డిస్ప్లే కూడా పెట్టదలుచుకున్నాను. ఈ సంవత్సరం మొత్తం నాలుగు ఆదివారాలు ఎంత నగదు రూపాయలు ఎంత వచ్చినాయి, అలాగే వస్తు రూపాయలు ఎంత వచ్చినాయి, బియ్యం రూపాయన కాయగూరల రూపాయలు కానీ ఏ విధంగా వచ్చినా కానీ దాన్ని నేను నాలుగో ఆదివారం అయిన వెంటనే పబ్లిక్లో డిస్ప్లే చేయడం జరుగుతుంది. దేవస్థానానికి ఒకవేళ అన్నదానం ఖర్చులు పోని మిగిలి అని ఉంటే దాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ కింద వేసి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీ నుంచి నిత్యాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఏర్పాటు చేయడానికి ఇది ఉపయోగపడుతుందని, ఒక ప్లాట్ఫామ్గా ఉపయోగపడుతుందని ఆలోచించుతున్నాను. అదేవిధంగా నిత్యాన్నదాన కార్యక్రమాన్ని కూడా కొంతమంది భక్తులు విరిగా విరాళాలు కూడా ఇమ్మని అడుగుతున్నాము. అలాగే ఇక్కడ ఈ సర్పవరం గ్రామంలో ఎక్కువ ఇండస్ట్రియల్ అసోసియేషన్ వల్ల, రియల్ ఎస్టేట్ వ్యక్తులు ఉండడం వల్ల వారి నుండి కూడా సహాయ సహకారాలు కోరుతున్నాం. అదేవిధంగా ఈ దేవాలయంకి వచ్చే భక్తులలో ఎక్కువ రోజుల్లో రథసప్తమి, భీష్మ ఏకాదశి కూడా అదనంగా నాలుగు ఆదివారాలతో పాటు రెండు ఆదివారాలు కూడా భక్తులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. వారందరికీ పోలీస్ బందోబస్తు తోటి సరైన సక్రమంగా ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరికి భక్తుడికి దర్శనం బాగా జరిగేటట్టు, వా భక్తులు బయటికి వెళ్ళేటట్టు సంతృప్తికరంగా వెళ్ళి దేవాదాయ శాఖ కానీ మా డిపార్ట్మెంట్ అధికారులు కానీ మంచి పేరు వచ్చేట్టు నేను కృషి చేస్తాను. పటిష్టంగా ఎన్నడూ లేని విధంగా ఇక్కడ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ kakinada వారి నుండి బారిగేట్లు తెప్పించి ప్రత్యేక క్యూ లైన్ ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం అయింది. గతంలో కర్రలతో కట్టేవారు, ఇప్పుడు బారిగేట్ ఐరన్ ఇన్ఫర్టేటర్తో కట్టడం వల్ల పటిష్టంగా ఉంటుంది. దానివల్ల ప్రతి ఒక్క భక్తుడు సాఫీగా వెళ్ళడానికి అవకాశం కలుగుతుంది. క్యూ లైన్ నుండి భక్తులకు ఉచిత మంచినీరు అలాగే మజ్జిగ కూడా ఏర్పాటు చేద్దాం ఈ సంవత్సరం అదనంగా అనుకుంటున్నాం, దానికి ఏర్పాటు చేస్తున్నాం. అలాగే చంటి ద్వారా మన సప్లై చేయడానికి కూడా ముందొస్తున్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా మెడికల్ క్యాంప్ పిహెచ్ వన్ సంప్రదించి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి ఎవరికైనా భక్తులు అసౌకర్యాలు కానీ అనారోగ్య కార్యక్రమాలను వెంటనే స్పందించేట్టు ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని కూడా ఇక్కడ నేను ఏర్పాటు చేయడానికి లెటర్ పెట్టున్నాను. వారు కూడా అంగీకరించి పంపుతానన్నారు. అలాగే గ్రామ సర్పవరం గ్రామ పంచాయతీ వారు కూడా శానిటేషన్ రూపంలో తగు చర్యలు తీసుకుంటున్నారు. మున్సిపల్ కమిషనర్ వారికి ఇప్పుడే ఒక లేఖ రాసి టెంపరీ టాయిలెట్ని ఏర్పాటు చేయవలసిన భక్తులు ఏర్పాటు చేయవలసిన కోరినా అందుకే వారు అంగీకరించి ఉన్నారు. వారికి కూడా ఈ సమావేశ సభాముఖంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడికి శానిటేషను అదేవిధంగా మంచి దర్శనం కల్పిస్తే ఈ కార్యక్రమం సక్సెస్ అయినట్టు నేను భావిస్తాను. నాకు ఉన్న అనుభవం, నేను మురమళ్ళ అలాగే అంతర్వేది దేవాలయము, మా బండి ముత్యాలమ్మ గుడి దేవాలయాలు, గతంలో నేను సామర్లకోట ఐనవిల్లి దేవాలయాలు చేయడం వల్ల అక్కడ ఉన్న క్రౌడ్ను కూడా దృష్టిలో పెట్టుకుని అక్కడ ఉన్న కొన్ని ఏర్పాట్లను కూడా ఈ దేవాలయంలో ప్రవేశపెట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చేద్దామని ముందుకు వస్తున్నాను. భక్తులందరూ విచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. మీడియా ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వ్యక్తులందరికీ ఈ నెల రోజులు స్వామివారి వచ్చే భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలిగినా నా దృష్టికి తీసుకొస్తే నేను వెంటనే దాన్ని నేను పరిష్కారం చేసి భక్తుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను చేయగలనని మీ అందరికీ సభాముఖంగా మాటిస్తూ ఈ స్వామివారిని కొద్దిగా పబ్లిక్లోకి భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైన అంబికా దర్బార్ బత్తిలాగా మీ భక్తులకి మాకు దేవాదాయ శాఖకి అనుసంధాన వ్యక్తులు మీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు మీ అందరినీ చేతులు పెట్టి నమస్కరించి కోరుతున్నది ఏమనగా దీని దేవాలయాన్ని ఈ దేవాలయాన్ని మంచి స్టేజ్లోకి తీసుకెళ్లాలని మీరు అందరూ సహకరించాలని ముప్పై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు నెల రోజులు నాలుగు ఆదివారాలు భీష్మ ఏకాదశి, రథసప్తమి కార్యక్రమాలు ముఖ్యమైన దినాలు. ఈ దినాల్లో భక్తులు ఎక్కువ వచ్చి ముందు అవకాశాలు కలవు. వాళ్ళందరికీ తగిన ఏర్పాటు చేస్తున్నాము.
కోనేరుకు స్నానాలు కూడా చేస్తారు.
ఆ చేస్తున్నారు.
ఎటువంటి?
కోనేరు కూడా శుభ్రపరిచామండి, వాటర్ కూడా పెడుతున్నాము, శుభ్రపరిచాము. దానికి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం అయింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా తగిన చర్యలు తీసుకుంటున్నామండి.